Hi friends, Subhanallah M D vegetable nursery, M D hasan Agri tech, Gunreddipalli. ఈరోజు డేట్ వచ్చేసరికి ఆరో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగు, ఆరు ఆరు రెండు వేల ఇరవై నాలుగు అంటే బేస్తవారం జూన్ రెండు వేల ఇరవై నాలుగు. ఫ్రెండ్స్, Byadigi మార్కెట్కి అయితే మాత్రం మూడు వేల బస్తాలు ఏసీ, నాన్ ఏసీ బస్తాలు రావడం జరిగింది. ఏసీ బస్తాలు అయితే మాత్రం ఒక మూడు వేల బస్తాలు రావడం జరిగింది. మొత్తం ఆరు వేల బస్తాలు వచ్చినాయి ఈరోజు అయితే మాత్రం మార్కెట్కు. ఫ్రెండ్స్, మన దగ్గర ఆల్రెడీ వీడియో స్టార్ట్ చేసి చేసే ముందుగా ఖచ్చితంగా వీడియో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఖచ్చితంగా నా ఛానల్ సపోర్ట్ చేయండి. వీడియోకి అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీరు లైక్ చేస్తే చాలా వరకు రీచ్ వస్తుంది. ఖచ్చితంగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్క మనిషి నాకు తెలిసి రేపు నేను మళ్ళీ వీడియో చేసే లోపు ఖచ్చితంగా ఒక వెయ్యి మంది సబ్స్క్రైబ్ లైక్ చేస్తారని అయితే ఖచ్చితంగా ఆశిస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, మన దగ్గర దొరికే నార్లు వచ్చేసరికి V N R one four five, Dutch Vennela, బంగారం, వజ్రం, Suraj nineteen, Krishna, Jersey aware, Dimple, P H S double four eight tomato, P H S Sahi three four, Syngenta Saaho. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మన వీడియోలోకి వెళ్ళే ముందుగా ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మాత్రం Dabbi Byadigi అయితే మాత్రం లోయెస్ట్ ప్రైస్ పదహైదు వేల కానించి వీడియో అయితే మాత్రం, ఎందుకంటే లేట్ అయింది కాబట్టి కొంచెం తొందరగా అప్లోడ్ చేయాలి కాబట్టి తొందరగా చెప్పేస్తా, కొంచెం దయచేసి అర్థం చేసుకోండి. ఈరోజు Dabbi Byadigi అయితే మాత్రం పదహైదు వేల కానించి పద్దెనిమిది వేలు, ఇరవై రెండు వేల వరకు ఒక క్వాలిటీ, ఇరవై రెండు వేల కానించి ముప్పై వేల వరకు ఒక క్వాలిటీ, అంటే best, medium best, best, deluxe. ఓకేనా ఫ్రెండ్స్, పదహైదు వేల కానించి ఇరవై రెండు వేల వరకు మీడియం బెస్ట్లు, ఇరవై మూడు ఇరవై ఐదు వేల కానించి ముప్పై వేల వరకు బెస్ట్లు, ఇరవై ఐదు వేల కానించి ముప్పై ముప్పై వేల కానించి సారీ ముప్పై రెండు వేల వరకు డీలక్స్లు. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మనకు Kaddi Byadigi విషయానికి వచ్చేసరికి Kaddi Byadigi మనకు మీడియం బెస్ట్ రకాలు అయితే మాత్రం ఆరు వేల కానించి పన్నెండు వేల వరకు, Dabbi బ్యాడిగిలో కూడా ఆరు వేల కానించి దగ్గర దగ్గర పదహైదు వేల వరకు ఉన్నాయి. Kaddi బ్యాడిగిలో లోయెస్ట్ ప్రైస్ అయితే ఆరు వేల కానించి పదివేల వరకు, మీడియం బెస్ట్లు అయితే మాత్రం మీడియం బెస్ట్లు అయితే మాత్రం పదివేల కానించి పన్నెండు వేలు, పదహైదు వేల కానించి ఇరవై వేల వరకు బెస్ట్ రకాలు. డీలక్స్ క్వాలిటీలు అయితే మాత్రం ఇరవై ఐదు వేల కానించి ఇరవై ఏడు వేల వరకు ఆ విధంగా నడుస్తూ ఉంది. టూ జీరో ఫోర్ త్రీ కూడా మనకు నాన్ ఏసీ నేను చెప్పేటి నాలుగు వేల కానించి దగ్గర దగ్గర మనకు పన్నెండు పదమూడు వేల వరకు ఆ విధంగా నడుస్తూ ఉన్నాయి. ఇంకా డబల్ ఫైవ్ త్రీ వన్ అయితే మాత్రం నాలుగు వేల కానించి అవి కూడా పదకొండు వేల వరకు నడుస్తూ ఉన్నాయి. దయచేసి వేయాలనుకున్న వాళ్ళు వేయొద్దు. డబల్ ఫైవ్ త్రీ వన్ తాలు కలగలుపులు సైజులు థమ్స్అప్ కలరు లేకుండా రోజ్ కలర్ ఉన్నటువంటి రకాలన్నీ కూడా ఆరు వేల కానించి ఏడు వేలు, తాలు అయితే మాత్రం అన్ని రకాలు మూడు వేల ఎనిమిది వందల కానించి ఐదు వేలు ఆ విధంగా అవి నడుస్తూ ఉన్నాయి. మీరు అనుకున్న ఫోర్ డబల్ వన్ కూడా నాలుగు వేల కానించి పద్నాలుగు పదహైదు వేల వరకు నడుస్తూ ఉన్నాయి. వన్ జీరో ఎయిట్ వన్ కూడా దగ్గర దగ్గర నాలుగు వేల కానించి పన్నెండు పదమూడు వేల వరకు మార్కెట్లో నడుస్తూ ఉన్నాయి. Sarpan one zero two ఎనిమిది వేల కానించి ఇరవై రెండు ఇరవై మూడు వేల వరకు Sarpan one zero two నడుస్తూ ఉన్నాయి. ఇంకా సువర్ణ Byadigi విషయానికి వచ్చేసరికి అవి కూడా నాలుగు వేల కానించి పన్నెండు పదమూడు వేల వరకు నడుస్తూ ఉన్నాయి. ఇంకా డీడీలు కూడా దగ్గర దగ్గర ఆరు వేల కానించి పన్నెండు పదమూడు వేల వరకు నడుస్తూ ఉన్నాయి. ఇంకా రేపు నుంచి మనము వరంగల్ మార్కెట్ ఓపెన్ అవుతా ఉంది. వరంగల్ మార్కెట్ గురించి కూడా రేపు ఉదయాన్నే ఖచ్చితంగా వీడియో చేయడం జరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా ఇప్పటి నుంచి వీడియోలు మీకు క్రమం తప్పకుండా మనం వీడియోలు చేయడం అనేది జరుగుతూ ఉంటుంది ఖచ్చితంగా ఫ్రెండ్స్. ఇంకా ఏసీ విషయానికి వచ్చేసరికి మనకు ఏసీల విషయానికి వచ్చేసరికి మనకు ఈరోజు అయితే మాత్రం మూడు వేల బస్తాలు వస్తే ఒక వెయ్యి బస్తాల వరకు సేల్స్ అయినాయి. Dabbi byadigi అయితే మాత్రం Dabbi byadigi ఎక్కువ సరుకులు అయితే రావట్లేదు. Kaddi byadigi అయితే మాత్రం ఇరవై రెండు వేల కానించి ఇరవై నాలుగు వేల వరకు డీలక్స్ క్వాలిటీలు ఉంటే మాత్రమే తీసుకోవడం జరుగుతూ ఉంది. Two zero four three deluxe క్వాలిటీలు అయితే మాత్రం పద్దెనిమిది వేల వరకు పద్దెనిమిది వేల ఎనిమిది వందల వరకు వేస్తూ ఉన్నారు. Two zero four three medium క్వాలిటీలు అయితే మాత్రం పదమూడు వేల కానించి పదహారు వేల వరకు వేస్తూ ఉన్నారు. డబల్ ఫైవ్ త్రీ వన్ అయితే మాత్రం పన్నెండు వేల కానించి పదమూడు వేల వరకు వేస్తూ ఉన్నారు. డబల్ ఫైవ్ త్రీ వన్ నేను మా ఊర్లో చెప్పాను, ప్రతి ఒక్కరికి చెప్పాను, దయచేసి ఏసీలో పెట్టద్దు, విపరీతమైన సరుకు వస్తూ ఉంది. ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాల వరకు కూడా వచ్చిన దాఖలాలు ఉన్నాయని నేను చాలా వరకు చాలా మందికి చెప్తే నన్ను వాళ్ళు చాలా వరకు హేళనగా, నీకేం తెలుసు మార్కెట్ గురించి, మాకు మేము చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నాం, రకరకాలుగా మేము వాటి గురించి చర్చించడం జరుగుతూ ఉంది కాబట్టి నీకేం తెలుసు అనే విధంగా నన్ను చాలా వరకు విమర్శించిన వాళ్ళు ఉన్నారు, నన్ను వేరే విధంగా మాట్లాడిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే మనకు మార్కెట్, నాకు నర్సరీ ఉంది, మనకు అన్ని రకాలుగా అంటే నాకు అన్ని తెలుసు అని కాదు, రైతులు వేసిన విధానం నాకు ఫస్ట్ నుంచి కూడా నా వీడియో చూస్తున్న వాళ్ళైతే నేను మార్కెట్ తగ్గిద్ది తగ్గిద్ది, చాలా మంది ఏమన్నారంటే నీకు మార్కెట్ తగ్గిద్ది అని నువ్వు ఊరక ఆ విధంగా చెప్తా ఉన్నావు ఈ విధంగా చెప్తా ఉన్నావు నన్ను చాలా వరకు హేళన చేశారనమాట. మనం హేళన చేసిన ఎటువంటి విషయాలకు కూడా మనం కృంగిపోము, ఎందుకంటే సమాచారం ఇవ్వాలనేది నా యొక్క ముఖ్య ఉద్దేశం కాబట్టి ఎవరు ఎన్ని విధాలుగా మాట్లాడినా నేనైతే ఎటువంటిది మనం తీసుకోను, దాని గురించి కూడా నేను మాట్లాడను. ఎందుకంటే మనం సమాచారం ఇస్తే రైతు అనేది నేను క్రాప్ హాలిడే ఇవ్వండి అంటున్నాను, నాకు నర్సరీ ఉంది, బిజినెస్ కావాలి, అయినా సరే నేను ఎందుకు ఇవ్వాలి అని అంటున్నారంటే వేయొద్దు, ఒక సంవత్సరం నాకు బిజినెస్ లేకపోతే నేనేమే ఇబ్బంది పడను, కానీ మీరు లేకపోతే ప్రపంచమే ఇబ్బంది పడుతుంది అనేది నా యొక్క ముఖ్య ఉద్దేశం అనమాట. ఎందుకంటే రైతు లేనిది దేశం కాదు ప్రపంచం కూడా ఎవడు కూడా బ్రతకడానికి ఇబ్బందికరంగా ఉంటుంది. రైతుకు చాలా వరకు సెవెంటీ పర్సెంట్ వ్యవసాయం లేనిది బ్రతకలేము, బ్రతకము కూడా. ఎందుకంటే పది ఎకరాలున్న రైతు గడ్డన పడడం చాలా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే కంది, మినుము, లేకపోతే ఎటువంటి శనగ కానీ ఎటువంటి పైరేసైనా కానీ ఎటువంటి నష్టాన్నైనా కొంచెం అధిగమించడానికి అవకాశం ఉంటుంది. ఒకటే ఇరవై నుంచి ముప్పై ఎకరాలు ఒకటే పైరు వేయడం వల్ల చాలా వరకు, లేదంటే రెండు మూడు ఎకరాలు ఉన్న రైతు ఇబ్బంది పడడానికి చాలా అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా చాలా వీడియోలో చాలా రకాలుగా చెప్పుకుందాం ఫ్రెండ్స్. ఎందుకంటే మనము ఇబ్బంది పడకూడదు అనేది నా యొక్క ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే చాలా వరకు చాలామంది ఇబ్బంది పడతా ఉంటారు కాబట్టి నా యొక్క ఈ యొక్క సందేశం ఇవ్వాలని నేను చాలా వరకు అయితే అనుకున్నా. ఖచ్చితంగా మీరు అందరూ సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని నేనైతే భావిస్తా ఉన్నాను. నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతు బాగుంటేనే దేశం అంతా బాగుంటుంది. నా అలాంటి యూట్యూబర్స్ చాలా మంది చాలా రకాలుగా చెప్తా ఉంటారు. అటువంటి చాలా వరకు తీసుకోవద్దు. నేను చెప్పే కంటెంట్లో ఖచ్చితంగా మీకు ఉపయోగకరంగానే ఉంటుంది. ఎందుకంటే నా స్వలాభం కోసం నేను ఏ వీడియోలు చేయను, ఎటువంటి ప్రమోషన్ వీడియోలు కూడా మన దగ్గర ఉంది. ఎందుకంటే నా బిజినెస్ నాకు ప్రమోషన్ కావాలని కోరుకుంటా, కానీ ఎవరి బిజినెస్ నేను ఎక్కడ ప్రమోషన్ చేయను. ఎవరి దగ్గరికి మనం వెళ్ళి దేహి అని అడుక్కోవాల్సినంత పరిస్థితి అయితే దయచేసి నేను ఎట్టి పరిస్థితుల్లో తెచ్చుకోను. దయచేసి నన్ను ఆదరిస్తారని, ఆకట్టుకుంటారు ఆకట్టుకోవడానికి నేను ట్రై చేస్తాను. మీ అందరితో నాకు సపోర్ట్ కావాలని నేనైతే కోరుకుంటున్నాను. ఎక్కువ శాతం మందికి మన వీడియో రీచ్ అవ్వాలంటే ఖచ్చితంగా నేను గుంటూరు వీడియో కానీ ఖమ్మం వీడియో కానీ స్టెప్ స్టెప్ ఒకటి అయిపోయిన తర్వాత ఒకటి ఖచ్చితంగా చేయడం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేయండి. ప్రతి ఒక్క వీడియోకు మనకు చాలా రకాలుగా ఉపయోగ ఉపయోగ ఉపయోగపడే విధంగానే మనం వీడియో చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని నేనైతే కోరుకుంటున్నా. కుదిరితే గుంటూరు, వరంగల్, ఖమ్మం ఒక వీడియో, కుదిరితే ఓ ఓన్లీ బ్యాడిగి మార్కెట్ది ఒక వీడియో చేసే విధంగా ఖచ్చితంగా ట్రై చేస్తా. ఖచ్చితంగా ఇప్పటి నుంచి చాలా వరకు కష్టపడతా. ఎందుకంటే ఎలక్షన్లు కూడా అయిపోయినాయి. ఎందుకంటే చాలా వరకు రైతులు కానీ బిజినెస్ పర్సన్స్ కానీ చాలా వరకు ఎలక్షన్లలో నిమగ్నమయ్యే దాని గురించి రేపు ఖచ్చితంగా మాట్లాడుకుందాం. చాలా వరకు నాకు సపోర్ట్ చేస్తారని అయితే ఆశిస్తున్నా, ఖచ్చితంగా ఆశపడతా ఉన్నా. ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేస్తేనే నా ఛానల్ రన్ అవుతుంది. చా లేకపోతే చాలా వరకు కొంచెం ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా నన్ను వెయ్యి మంది ఖచ్చితంగా లైక్ చేస్తే నా ఛానల్ కొంచెం బూస్టింగ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఖచ్చితంగా చాలా రోజులు అయింది కాబట్టి ఖచ్చితంగా ఒక వారం దీని గురించి కొంచెం కాంపెయిన్ కాంపెయిన్ చేయండి, చాలా మందికి షేర్ చేయండి. ఒక్కొక్క మనిషి దగ్గర దగ్గర ఒక వంద మందికి షేర్ చేసినా చాలా వరకు ఛానల్ రీ రీచ్ వస్తుంది. చాలా మందికి మన దగ్గర మందుల వీడియోలు కానీ అన్ని రకాల వీడియోలు దొరుకుతాయి. కాబట్టి ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ ఖచ్చితంగా సెలవు తీసుకుంటాను.